ఇశ్రాయేలీలను అరణ్యములో దేవుడు నడిపించిన విధానం ఆశ్చర్యం. అన్ని లక్షల మంది ప్రజలు బయటకు వస్తే పగటిలో మేఘస్తంభం అంట. ఆ మేఘస్తంభం కింద 18 degrees ఏసీలో ఎంత కూల్గా ఉంటుందో అంత కూల్ ఉండేదంటండి. అంటే దేవుడు వారికి ఎవరికి ఎండ దెబ్బ తగలకుండా, ఆ ఇశ్రాయేలీలు బయటకు వచ్చినప్పుడు వారిలో పసిపిల్లలు ఉండుంటారు, పెద్ద వయసులు వారు ఉండుంటారు, వారందరికీ దేవుడు చూసుకోవాలి కదండి. ఆయన కన్న తండ్రి, సిలువలో మనల్ని కొన్న తండ్రి, పరలోకపు తండ్రి ప్రతి విషయం పట్టించుకుంటాడు. పగటిలో మేఘస్తంభంగా, రాత్రి కాలంలో ఒకవేళ చీకటిలో వారి వద్దకు ఒకవేళ మృగాలు వచ్చి వారిని అటాక్ చేస్తాయేమో, పురుగులు వచ్చి కుడతాయేమో, ఆ అరణ్యంలో పాములు వచ్చి కాటు వేస్తాయేమో అని వారికి అగ్నిస్తంభాన్ని ఏర్పాటు చేసి, that light was surrounding the people of God as they were travelling through the wilderness. అగ్నిస్తంభము, మేఘస్తంభం. ఇకపోతే ప్రతిరోజు వారు తినడానికి ఆకాశం నుండి మన్నా కురిపించేవాడు దేవుడు. ఎంత గొప్పవాడు. ఈ మన్నాను గురించి వ్రాయబడిన ఒక మాట చూడండి, కీర్తనలు 78వ కీర్తన 24, 25 వచనాలు. 78వ కీర్తన 24, 25 వచనాలు. దేవుడు వారికి ప్రొవైడ్ చేసిన విధానము, దేవుడు వారిని పట్టించుకున్న విధానము, దేవుడు వారిని పోషించిన విధానము ఎంత ఆశ్చర్యమో. 78వ కీర్తన 24 వచనం, ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను, ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను, దేవదూతల ఆహారము నరులు భుజించిరి, భోజన పదార్థములను ఆయన వారికి సమృద్ధిగా పంపెను. ప్రతి దినము ఉదయకాల సమయంలో ఎంత కూర్చుకుంటే అంత మన్నా అంట. Manna was enough, sufficient. ఎంత కావాలో అంత కురిపించేవాడు దేవుడు. ఎంత గొప్పవాడంటే మన్నా గనక నేల మీద మట్టి మీద పడితే ఆ మట్టి దానికి అంటుకొని వీరికి ఆరోగ్య ఇబ్బందులు వస్తాయేమో, ఆ మన్నా మళ్ళీ వీరు కడుక్కోవడానికి ప్రాబ్లం అవుతుందని దేవుడు ముందు మరి చక్కని ఆకాశం నుండి స్నో పంపించి ఆ స్నో మీద మన్నా కురిసేదంట. చక్కగా వారు తీసుకొని మన్నాతో రొట్టెలు చేసుకునేవారు. చాలా అద్భుతంగా దేవుడు తన ప్రజలను పోషించాడు. వారికి అవసరమైనప్పుడల్లా బండ నుండి వారికి నీటిని ఇస్తూ వచ్చాడు. అంత మాత్రమే కాదు, చూడండి, వారు ఎన్ని ఎన్ని జతల వస్త్రాలు తీసుకొని బయలుదేరి ఉంటారు ఐగుప్తు నుండి. వారు తీసుకునే సామాను లిమిటెడే కదండి, ఎందుకంటే వారు నడవాలా, ఈ సామాను కూడా వారితో పాటు మోసుకొని వెళ్ళాలి, లగేజ్ అండ్ బ్యాగేజ్. ఇప్పుడు ఇశ్రాయేలీలు ఒకవేళ కనుక ఐగుప్తులో నుండి బయలుదేరినప్పుడు ఇంటి యజమానునికి 40 years ఉన్నాయి అనుకుందాం వయసులో. అలాంటి వారు పర్వాలేదు, సైజులో కొంచెం పెరిగినా తగ్గినా XL size, XXL size, మళ్ళీ ఎల్ ఎమ్కి వస్తారు. కానీ చిన్న పిల్లలు ఉన్నారనుకోండి ఫ్యామిలీలో, పిల్లలు చాలా ఫాస్ట్గా ఎదుగుతారు, మనకు తెలుసు కదా. ఆ పిల్లలతో ఒక నెల అవ్వగానే అంతకుముందు బట్టలన్నీ పొట్టయిపోతూ ఉంటాయి, మళ్ళీ వాళ్ళకి బట్టలు కొంటా ఉండాలి. పిల్లల్ని పెంచేటప్పుడు తల్లిదండ్రులు పడే అవస్థలు మామూలుగా ఉండవు, ఎందుకంటే వస్త్రాలు వారివి చాలా ఎక్స్పెన్సివ్, పిల్లల బట్టలు తర్వాత వెంట వెంటనే పొట్టయిపోతూ ఉంటాయి, మళ్ళా సంవత్సరాలు సంవత్సరాలు వేసుకోవడానికి అవకాశం ఉండదు. కానీ దేవుడు వారి పట్ల చేసిన అద్భుతం ఏంటంటే వారి బట్టలు చిరిగిపోలేదంట, వారి చెప్పులు చిరిగిపోలేదంట. అంటే వాళ్ళ కాళ్ళ సైజుతో పాటు చెప్పు సైజు కూడా పెరుగుతూ వచ్చింది. హల్లెలూయా, ఎంత అద్భుతం అండి. పిల్లలు పెరుగుతూ ఉంటే వాళ్ళు ఒక్క జత చెప్పులతోనే వారు ఐగుప్తు దేశంలో బయటకు వచ్చారు. But as they were walking, Their shoes did not tear off. Wear and tear ఉంటుంది యూజువల్గా, కానీ వారి బట్టలు చిరిగిపోలేదు, వారి చెప్పులు చిరిగిపోలేదు. మనం గట్టిగా నడిస్తే మన చెప్పులు వేసుకొని బాటా చెప్పులైనా కూడా ఊడిపోతూ ఉంటాయి. అలా చెప్పులతో సమస్యలు ఉండుంటే వాళ్ళ ప్రయాణం ఎంత కష్టంగా సాగేదో. But God was their provider. God took so good care of them. ఎంత అద్భుతంగా దేవుడు నడిపించాడు. ఇంత అద్భుతంగా దేవుడు నడిపిస్తుంటే ఇప్పుడు ఇశ్రాయేలీలు సనిగారంట. ఎందుకు ఈ మాటలన్నీ చెప్పానంటే, నిర్గమకాండం 16వ అధ్యాయము 31వ వచనం చూడండి. నిర్గమకాండము Exodus chapter 16 verse 31, the Israelites murmured and complained. 16వ అధ్యాయం 31వ వచనం, ఇశ్రాయేలీలు దానికి మన్నా అను పేరు పెట్టిరి. అది తెల్లని కొత్తిమీర గింజ వలె ఉండెను, దాని రుచి తేనెతో కలిపిన అపూపము వలె ఉండెను. కానీ ఇశ్రాయేలీలు దేవుని సన్నిధిలో వారు మరి గట్టిగా దేవునికి విరోధంగా మాట్లాడారనే మాట ఉంది చూడండి. 16వ అధ్యాయము 9వ వచనం, అంతటా మోషే అహరోనుతో యెహోవా సన్నిధికి సమీపించుడి, ఆయన మీ సనుగులను వినెనని నీవు ఇశ్రాయేలీల సర్వ సమాజముతో చెప్పుమనెను. మనం కృతజ్ఞత చెల్లించినా దేవుడు వింటాడు, ప్రార్థించినా దేవుడు వింటాడు, సనుగులు కూడా దేవుడు వింటాడండి. మన సనుగులే మ్యూట్ అవ్వవు, సనుగులు మ్యూట్ అవ్వవు. నా పెళ్ళి అవ్వక ముందు దైవజనితం నా వివాహం సెటిల్ అయిన తర్వాత నేను ఒకటే అడిగా దేవుని సన్నిధిలో, ప్రభువా ఒక్క వరం ఇయ్యయ్యా నాకు. ఏంటా వరం అంటే, దైవజని దగ్గర నేను ఎప్పుడు సనగకూడదు, గొనగకూడదు. ఎందుకంటే సేవలో కొన్నిసార్లు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి, కొన్నిసార్లు డబ్బులు ఉండవు, కొన్నిసార్లు సమయం ఉండదు, కొన్నిసార్లు ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు సనిగే స్త్రీగా మాత్రం నేను ఉండకుండా నాకు సహాయము చేయ. ఎందుకంటే సనిగే స్త్రీగా ఉంటే చెప్పులో ముళ్ళులాగా చెవులో జోరిగలాగా ఉంటాను నేను నా భర్తకు. అట్లా నాకు ఉండడం నాకు ఇష్టము లేదు. ఇశ్రాయేలీలు దేవుడు సర్వం వారికి అనుగ్రహిస్తున్నప్పటికీ, even though God gave them the food of angels, the Israelites murmured and complained. ఇశ్రాయేలీలు దేవునికి విరోధంగా సనిగారు. ఎందుకు అంటే దేవుడిచ్చిన ఆహారం యొక్క విలువ వారికి అర్థం కాలేదు. నేను నిన్న కూడా ఒక మాట చెప్పాను, comparison is the stealer of joy అని చెప్పాను. మీకు ఎంతమంది గుర్తుందో. ఇతరులతో పోల్చుకుంటే మన ఆశీర్వాదం యొక్క విలువ మనకు అర్థం కాక మన ఆనందం ఆవిరైపోద్ది. అందుకనే పక్కోళ్ళని చూడడం మానేసి ప్రభుని చూస్తూ సాగిపోతే ఆశీర్వాదం. హల్లెలూయా. కనుక మొట్టమొదటి అంశము, ఎప్పుడు సనుగుతామంటే దేవుడిచ్చిన ఆశీర్వాదాల విలువ మనము గుర్తించలేనప్పుడు. దేవుడు మనల్ని ఎంతగా దీవించాడో, దేవుడు తన కృపను ఎంతగా కనుపరిచాడో, దేవుడు మనల్ని ఎలా పోషిస్తున్నాడో, ఎలా నడిపిస్తున్నాడో అవన్నీ ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు సణగకుండా గొనగకుండా దేవుని కృపలో మనం సాగిపోగలం. రెండో కారణం దగ్గరకు వస్తున్నాను. మనం ఎప్పుడు సనుగుతాము అంటే మన గతంలోనే బ్రతుకుతా ఉన్నప్పుడు. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టి వచ్చారు, కానీ ఐగుప్తు వారి హృదయంలోనే ఉండిపోయిందండి. They came out of Egypt, but Egypt was still in their hearts.
ఈజిప్ట్లో మనసులు ఆగిపోయినాయి, శరీరాలు మాత్రం బయటకు వచ్చాయి. చాలాసార్లు మనం కూడా అంతే, రక్షణ పొంది దేవా నన్ను రక్షించావయ్యా, నన్ను నూతన సృష్టిగా మార్చావయ్యా అని దేవుని స్తుతిస్తూ ఉంటాం. కొన్నిసార్లు పాత అలవాట్లలోకి వెళ్ళిపోవాలనే శోధన వస్తూ ఉంటుంది. కొంచెం ప్రార్థనలో తక్కువైపోయినప్పుడు, కొంచెం మందిరానికి వెళ్ళడం తగ్గించేసినప్పుడు శోధకుడు ప్రవేశించి అంటాడు, అదిగో ఇంతకు ముందు నీ అలవాటు ఉంది కదా, పలానా వీధిలో పలానా షాప్లో ఎంత బాగా తాగేవాడు మర్చిపోయావా, ఒకసారి మళ్ళీ చూడు, ఒకసారి మళ్ళీ దర్శించి. ఆ షాప్ వాడికి చాలా నష్టాలు వచ్చేస్తున్నాయి, ఎందుకంటే నువ్వు కొనట్లేదు కదా అక్కడ. పలానా స్నేహితులందరితో ఒకప్పుడు తిరిగేవాడివి, ఆ పలానా స్నేహితులతో వ్యర్థమైన స్నేహాలు చేసేవాడివి, ఇప్పుడు మానేసే వాళ్ళు ఎంత బాధపడుతున్నారు కదా నీ గురించి, నీకు తెలుసా? ఒకసారి మళ్ళీ go back to those old friends, go back to those old habits. అపవాది మనల్ని గతంలోకి ఈడ్చాలని చూస్తూ ఉంటాడండి. ఒక వాహనాన్ని నడిపిస్తున్న వ్యక్తి వాహనాన్ని నడుపుతూ వెనక్కి చూస్తున్నాడు అనుకోండి, ఆ వెహికల్కి ఏమవుతుందండి? ఖచ్చితంగా యాక్సిడెంట్ అవుతుందా? అవుతుందా అవదా? విశ్వాస జీవితంలో కూడా ముందుకే చూడాలి కానీ వెనకకు చూడడానికి వీలు. If you look back, if you turn back, you going to fall. ఖచ్చితంగా మనం పడిపోతాము, ఖచ్చితంగా మనము తప్పిపోతాం. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 5వ వచనం, నంబర్స్ చాప్టర్ 11 వర్స్ 5. సంఖ్యాకాండం 11వ అధ్యాయము 5వ వచనం. ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లెను. 6వ వచనం, ఈ మన్నా కాక మా కన్నుల ఎదుట మరి ఏమీ లేదని చెప్పుకొనిరి. ఐగుప్తులో నుండి బయటకు వచ్చారు కదా నాయన, దేవుడు మీకు నూతన అనుభవాలు ఇస్తున్నాడే, నూతన రుచులు చూపిస్తున్నాడే, నూతన కృపనిచ్చి ఆశీర్వదిస్తున్నాడే, ఇంకా ఎందుకు వెనక్కి చూస్తారంటే మాకు క్యూకంబర్స్, ఆనియన్స్ అవన్నీ మాకు జ్ఞాపకం వస్తూ ఉన్నాయి, కీరకాయలు, కూరాకులు, దోసకాయలు, ఉల్లిపాయలు అవన్నీ జ్ఞాపకం వస్తున్నాయంట. కానీ ఐగుప్తీలు తన్నిన దెబ్బలు మాత్రం జ్ఞాపకం రావట్లేదండి. ఓయ్, అపవాది ఎంత మోసగాడంటే అండి, లోకంలో జీవించినప్పుడు మనం ఏం నష్టపోయామో అవి గుర్తు చేయడు, కానీ అప్పుడు ఏవో చిన్న చిన్న స్వల్ప ఆనందాలు ఏవో పొందుకొని ఉంటావు, అవి జ్ఞాపకం చేస్తాడు. అంటాడు, ఎంత మిస్ అయిపోతున్నావు దేవుళ్ళలోకి వచ్చి, ఎంత ఎంజాయ్మెంట్ కోల్పోతున్నావు నువ్వు, you are losing so much of world enjoyment by becoming a Christian అంటాడు అపవాది. కానీ నీవు జ్ఞాపకం ఉంచుకోవాల్సింది ఏంటంటే, నిన్ను పాత రోత చీకటి బ్రతుకు నుండి దేవుడు విడిపించాడు కాబట్టి I will never look back, నేను ఎప్పుడు వెనకకి తిరగను, నేను ఎప్పుడు గతించిపోయిన సంగతులు ఆలోచించనని గతమును, గత జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభువు మరి ఆయన యొక్క మరణ పునరుత్థానముల వల్ల నీవు కూడా క్రీస్తుతో పాటు మరి సిలువ వేయబడ్డావని, ఇక జీవించువాడవు నీవు కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అనే అనుభవంతో సాగిపోయినప్పుడు మనం కృతజ్ఞత కలిగి ఉంటాము. దేవుడు చేసే నూతన క్రియలను మనం అప్రిషియేట్ చేయగలుగుతాం. మూడో కారణం ఏంటంటే, కృతజ్ఞత లేకుండా సనగడానికి గొనగడానికి గల మూడవ కారణం, when we don't understand God's plans and God's thoughts for our lives. చాలాసార్లు దేవుడు మన జీవితంలో చేసిన కార్యాలు మనకు అర్థం కానప్పుడు, చిన్న బుర్రలు కదండి ఇవి చాలా చిన్న బ్రెయిన్స్ మనవి.
దేవుని యొక్క అగమ్య గోచరమైన జ్ఞానం ముందు ఎంత జీనియస్లైనా, ఎంత ఐన్స్టీన్ బ్రెయిన్ లాంటి బ్రెయిన్ ఉన్నా కూడా మన ఆలోచన, మన జ్ఞానం చాలా పరిమితం. కొన్నిసార్లు దేవుడు చేస్తున్న కార్యాలు మనకు అర్థం కానప్పుడు సనుగుతాం, గొనుగుతాం. దేవుడు ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి విడిపించి He promised that he will take them to a land flowing with milk and honey. పాలు తేనెలు ప్రవహించే శ్రేష్టమైన దేశంలోకి మిమ్మల్ని తీసుకువెళ్తాను, కట్టని ఇళ్ళు, తవ్వని బావులు మీకు ఇస్తాను, గొప్ప స్వాస్థ్యం మీకు ఇస్తాను, మిమ్మల్ని ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చేస్తే ఇశ్రాయేలీయులు ప్రతి చిన్న దానికి సణుగుతూ గొణుగుతూ దేవునికి ఆయాసాన్ని కలుగజేసిన వారిగా మనం చూస్తున్నాం. అయితే సనిగిన వారికి ఏం జరిగింది అని గమనిస్తే, సనిగిన వారు సంహారకుని చేత నశించారు అని దేవుని వాక్యంలో ఉందండి. కృతజ్ఞత కలిగిన వారేమో దీవెన పొందుతారు, ఇంకా ఎక్కువ దీవిస్తాడు దేవుడు. When we are people of gratitude, we receive more and more blessing from the Lord. But when we complain, we lose the blessing. సనిగినప్పుడు, గొనిగినప్పుడు దేవుని యొక్క శిక్ష కొన్నిసార్లు మనము పొందాల్సి వస్తుందేమో. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకోలేని స్థితిలో ఉంటాం. నూతన నిబంధన గ్రంథంలో అపొస్తల కార్యగ్రంథం 16వ అధ్యాయంలో ఫిలిప్పి అనే పట్టణంలో జైల్లో పౌలు సీలను బంధించారు. They were imprisoned for the sake of the gospel. సువార్త ప్రకటిస్తున్నందుకు పౌలు సీలను బంధకాలలో వారు బంధించి ఫిలిప్పి అనే పట్టణంలో జైల్లో పెట్టారు. They don't know what will happen tomorrow. రేపు పొద్దున అయ్యాక ఏమవుతుందో తెలీదు, తల ఖండిస్తారేమో, ఏం చేస్తారో తెలీదు. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో పౌలు సీలలు చెరసాలలో ఉండి ఏం చేశారంటే పాటలు పాడారంటే. చూడండి, అపోస్తల కార్యగ్రంథం 16వ అధ్యాయము 25వ వచనం, Acts chapter 16 verse 25. అపోస్తల కార్యగ్రంథం 16వ అధ్యాయము 25వ వచనం. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు ఉండిరి, ఖైదీలు వినుచుండిరి. శ్రమలో, ఇబ్బందికరమైన పరిస్థితిలో, బంధించబడిన స్థితిలో పౌలు సీల మీకేమొచ్చిందయ్యా, what was your natural response అంటే సనగడం, గొనగడం. అయ్యా నీ సువార్త ప్రకటించినందుకు మాకు ఇవా అయ్యా బంధకాలు, దేవా మా భవిష్యత్ ఏంటి, మా పరిస్థితి ఏంటని సనగడం లేదు, గొనగడం లేదు. పౌలు సీల దేవుని సన్నిధిలో పాటలు పాడుతూ దేవునికి కృతజ్ఞత చెల్లించారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించిన కాలంలో 10 మంది కుష్ఠరోగులు ఆయన వద్దకు వచ్చినప్పుడు ఆయన వారందరినీ స్వస్థపరిచి పంపిస్తే, after they were healed only one person came back to express his gratitude. ఒక్క వ్యక్తే కృతజ్ఞత చెప్పడానికి తిరిగి వచ్చాడు యేసయ్య దగ్గర. అప్పుడు యేసయ్య అడిగిన ప్రశ్న ఏంటంటే, 10 మంది శుద్ధులైరి, మిగతా 9 మంది ఎక్కడా అని అడిగారు యేసయ్య. 10 మంది బాగుపడ్డారే, 10 మంది స్వస్థత పొందారే, 10 మంది మేలు పొందారే, 9 మంది ఎక్కడికి వెళ్ళిపోయారు, ఒక్కడే వచ్చావా? ఈ ప్రపంచంలో 9:1 చూడండి, 10 మంది బాగుపడితే 9 మంది రాలేదు, ఒక్కడే వచ్చాడు. ఈ ప్రపంచంలో కూడా grateful and ungrateful people ratio తీసుకుంటే 9:1 అని చెప్పుకోవచ్చేమో. There are more ungrateful people on earth than grateful people.
Which category you want belong to? ఏ గుంపులో ఉండాలని ఆశిస్తున్నాం? కృతజ్ఞత లేని వారంగా ఎన్ని మేలులు పొందుకున్నా, ఎన్ని దీవెనలు పొందుకున్నా, ఇతరులతో పోల్చుకుంటే నాకు అది ఇవ్వలేదు దేవుడు, ఇది ఇవ్వలేదు, వారిని అలా బ్లెస్ చేశాడు, ఇలా బ్లెస్ చేశాడు, నా బ్రతికి ఎప్పుడు ఇంతే అని ఒకవేళ సనుగుతూ గొనుగుతూనే నీ జీవితంలో సాగిపోవాలని ఆశిస్తున్నావా? లేదా దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి అయ్యా నీకు స్తోత్రాలు, నీకు కృతజ్ఞతలు అయ్యా, నీవిచ్చిన స్థితిని బట్టి వందనాలు, నా దీన దశలో నన్ను జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రాలు, ఇంతవరకు నన్ను నడిపించినందుకు స్తోత్రాలు, నా లంగ్స్లో ఇంకా నువ్వు గాలి పెట్టావు నీకు స్తోత్రాలు. ఎప్పుడని చెప్పారండి? కరోనా వచ్చిన తర్వాత ఊపిరి తీసుకోవడం కష్టమైపోయింది. అప్పటి వరకు అనుకున్నాం బ్రీతింగ్ is natural phenomenon కదండి, బతికిన ప్రతి ఒక్కరూ ఊపిరి తీసుకుంటారు, పెద్ద గొప్ప ఏముందండి. కానీ కోవిడ్ వచ్చిన టైంలో when saturation levels were going down, people understood how difficult it is to breathe. అప్పుడు అర్థమైంది ఏమనంటే, సాఫీగా కష్టం లేకుండా ఊపిరి తీసుకుంటున్నామంటే కూడా దేవాది నీ ఆశీర్వాదమేనయ్యా అని అర్థమైంది. ఒకసారి అందరూ ఒక డీప్ బ్రెత్ తీసుకోండి. డీప్ బ్రెత్ తీసుకున్నారా? Can you take a deep breath? Me lungs నిండా గాలి నిండిందంటే ఏ ఇబ్బంది లేకుండా దేవుని కృప. ఒకసారి thank you Jesus చెప్తారండి. హల్లెలూయా. ఊపిరి తీసుకుంటున్నామంటే కూడా దేవుని కృతజ్ఞత. నేను చాలాసార్లు చెప్పట్లేదండి, చాలాసార్లు కృతజ్ఞతాస్తుతి చెల్లించలేకపోతున్నాం. ఒక్క వచనం చదువుకొని ముగిద్దాం, నా సమయం అయిపోతుంది. One final verse before I close. Psalm 50 and verse 23. 50వ కీర్తన 23వ వచనం. 50వ కీర్తన 23వ వచనం. అందరం కలిసి చదువుదామా? గ్రౌండ్లో ఉన్న ప్రతి ఒక్కరూ, బైబిల్స్ తెరిచిన ప్రతి ఒక్కరు చదువుదాం. స్తుతి యాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనుపరచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనును. స్తుతి యాగం అర్పించేవారు దేవునిని మహిమపరుస్తారంట. You can glorify the name of the Lord by giving thanks to Him. And when we give thanks and praise, నీవు కృతజ్ఞత చెల్లించినప్పుడు, స్తుతించినప్పుడు దేవుడు తన రక్షణను నీ ఎడల నా ఎడల కనుపరుస్తాడు. ఈ రాత్రికాల సమయంలో ఎలాంటి యాటిట్యూడ్తో ఇక్కడికి వచ్చినప్పటికీ let us leave this place with an attitude of gratitude. కృతజ్ఞత భావంతో ఈ ప్రదేశం నుండి మనం వెళ్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న